ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పోలీసు అధికారి civil association state secretary K DHARMA CHANDU గారితో ముఖాముఖి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఒకటి రెండు వేల ఇరవై తేదీన ప్రభుత్వ జీవో ప్రకారం హోంశాఖలో విలీనంగా పోలీసులు రెండు వేల ఒక వంద యాభై ఆరు మంది ఎస్పీఓ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ను వైద్య పరీక్షలు మరియు దేహ దారుఢ్య పరీక్షలు చేసి ప్రక్రియ ప్రకారం నియమించడం జరిగినది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బోర్డర్ చెక్ పోస్టుల్లో మరియు అన్ని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించడం జరిగింది. అలాగే జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఎన్నికల విధులను కూడా మేము కర్తవ్యంతో నిర్వర్తించాము. కరోనాని సైతం లెక్క చేయకుండా జీతభత్యాలు సకాలంలో అందకపోయినా సరే మేము రాత్రి పగలు తేడా లేకుండా కుటుంబాలను సైతం వదిలేసి విధులు నిర్వహించడం జరిగింది.
తిరుపతి ప్రెస్ క్లబ్ వల్ల, మన న్యూస్ పెట్టడం వల్ల పై అధికారుడికి దాన్ని చేరవేసి ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా తీసుకెళ్దామని చెప్పేసి అని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కె ధర్మచంద్ గారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. Welcome sir, welcome to our Tirupati press club.
నమస్తే అండి.
మీరు ఇన్ని రోజుల నుంచి ఏదో ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు, కానీ ఆ సమస్యకు గల కారణాలు ఏమైనా మాతో చెప్పగలరా?
అంటే అందరికీ నమస్తే అండి. నా పేరు ధర్మచందు. నేను Andhra Pradesh special police officers association state సెక్రటరీని.
ఓకే
సో మా వాళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని ఒక జీవో ప్రకారము రిక్రూట్ చేశారు.
ఓకే
రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో బార్డర్ చెక్ పోస్టులలో అలాగే పోలీస్ స్టేషన్స్లో ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతున్న శాండ్, లిక్కర్, ఇలా గాంజా, ఇలా కొన్ని అక్రమ రవాణాలను అడ్డుకోవడానికి రాష్ట్రం మొత్తము ఒక జీవో ప్రకారము physical fitness and mental ability conduct చేసి రాష్ట్ర పోలీసు శాఖ ప్రభుత్వ ఉత్తర్వు మేరకు నియమించడం జరిగింది.
ఓకే
ఈ ఈ ప్రక్రియ మొత్తం రెండు
అంటే దీంట్లో చిన్న డౌట్ సార్, మీకు జీవో ఇచ్చారంటున్నారు కదా, ఈ విధిలో చేరడానికి ఏమైనా జీవోలు, జీవో నంబర్ ఏమైనా కానీ, అలాగే ఆ మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం అంటే మీరు ఆ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పేసి అని మిమ్మల్ని తీసుకున్నారు కదా, అంటే గవర్నమెంటు అధికారికంగా తీసుకున్నట్టా లేదంటే జీవో ప్రకారమే తీసుకుందా?
గవర్నమెంట్ యాక్చువల్గా మన స్టేట్ గవర్నమెంట్ ప్రపోజల్ ప్రకారము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక జీవో ప్రకారము హోమ్ డిపార్ట్మెంట్ విలీనంలో రాష్ట్ర పోలీస్ శాఖ మమ్మల్ని రెండు వేల నూట యాభై ఆరు మందిని రాష్ట్రం మొత్తం నియమించారండి.
ఓకే ఓకే రాష్ట్రం మొత్తం.
రాష్ట్రం మొత్తం నియమించారు అన్ని జిల్లాలలో.
ఓకే
ఇది illegal main thing special police officer నియమించడానికి ముఖ్య ఉద్దేశము illegal transport of liquor and sand, ganja, ఇలా నాటుసారా ఇలా ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ఇవన్నీ అరికట్టడానికి నియమించడం జరిగింది.
ఓకే
మా వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా రెండు వేల నూట యాభై ఆరు మంది వాళ్ళ కుటుంబాలను వదిలేసి కూడా కరోనా రెండు వేల ఇరవైలో మనం మీ అందరికీ తెలియంది ఏముంది, కరోనా కూడా వచ్చింది.
అవును అవును
ఆ కరోనా సమయంలో కూడా జీతభత్యాలు లేకపోయినా ట్రాన్స్పోర్టేషన్స్కి ఇంటి దగ్గర నుంచి అక్కడికి డ్యూటీ ప్లేసెస్కి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్స్కి అమౌంట్ లేకపోయినా కానీ సరే ఎలాగోలా వాళ్ళ జీవనోపాధిని కలిగి నడిపారు.
ఉమ్.
సో ఎవరు ఊహించని రీతిలో ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే కరోనా టైంలో కూడా కోవిడ్ ఆప ఆపకుండా చేశారు మా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆపకుండా చేశారు.
అంటే ఎన్ని ఇబ్బందులు పడినా డ్యూటీలు మాత్రం ఆపట్లేదు. ఓకే. ఆ.
దీంట్లో ఎక్స్ సర్వీస్డ్ అంటే మధ్యలో ఎక్స్ ఆర్మడ్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఆ, ఆ. అంటే సీనియర్స్కి ఆ.
సో అత్యధి సీనియర్స్కి అత్యధికంగా దీంట్లో ఉన్నది సివిలియన్సే, యువకులు.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువకులే దీంట్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర పాత్ర పోషించారు, అంటే ఎక్కువ శాతం మంది.
ఉమ్. అవును.
దీంట్లో కొంతమంది డ్యూటీలలో కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడ కరోనాలో చనిపోయారు.
ఓకే. అంటే కరోనా బేస్ చేసుకొని.
నెక్స్ట్ ఈ ఉద్యోగం అయిపో అదే జీవన్ హోల్డ్ చేశారని తెలుసుకున్న తర్వాత అప్పులు చేస్తుంటారు కదండి. ఇప్పుడు పదహైదు నెలలు జీతం లేకపోయినా కానీ చేశారు ఈ కరోనా టైంలో.
అవునవును. ఉమ్, ఉమ్.
ఆ జీతం తీసుకోకుండా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే జీవోని నిలిపారు అంటున్నారు కదా, జీవో నిలపడానికి గల కారణాలు ఏమైనా మీకు చెప్పారా?
అంటే అందరూ సంతోషంగా జరుగుతుందండి ఉద్యోగాలు, అందరూ సంతోషంగా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో అంతా అందరూ ఏమనుకున్నారంటే ప్రభుత్వం ఏదో ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసమే వస్తుంది, ప్రజల మంచి చెడు చూసేదే ప్రభుత్వ ఉద్దేశం.
అవును. అవును. అవును.
సో అందరూ మా వాళ్ళందరూ కూడా ఏదో వచ్చింది ఉద్యోగం వచ్చింది, అందరూ జీవితాలు బాగుపడ్డాయి అనేసి అందరూ కూడా సరే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యారేజెస్ చేసుకున్నారు చాలామంది యువకులు అందరూ twenty five twenty seven twenty eight ఈ బిలో ఉన్న వాళ్ళే ఎక్కువ శాతం ఉండేది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
అందరూ మ్యారేజెస్ కూడా చేసుకున్నారు.
ఓకే.
సో ఈ మ్యారేజెస్ చేసుకొని ఇంకా ఈ జీవో తీసేశారు అనంగా ఎందుకు అని మేము చాలామందిని అడిగాం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు పోలీసు డీజీపీ శాఖ డీజీపీ ఆఫీస్కి కూడా వెళ్ళి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటో తేదీ ఈ జీవోని హోల్డ్ చేశారు, రద్దు చేశారు.
ఓకే. ఓకే. ఆ. అంటే ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో అంటే మీ స్పెషల్ పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు కాబట్టి ఆ, వాళ్ళని హోల్డ్ చేయండి అన్నట్టుగా, అంటే ఆ విధులు నిర్వహించొద్దు అన్నట్టుగా చేశారా, లేదంటే విధులలో ఉంటూనే జీవోను మాత్రం హోల్డ్ చేశారా?
హోల్డ్ చేయండి అన్నట్టుగా విధులు నిర్వహించొద్దు అని చేసేశారు.
ఓకే. ఆ.
సో ఆ రోజు నుంచి కూడా మనం డీజీపీ ఆఫీస్కి అందరూ మా తరపున అందరూ అసోసియేషన్ తరపున అందరూ కూడా వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
వచ్చి అడుగుతుంటే అక్కడ ఏమంటారంటే ప్రభుత్వ ఉత్తర్వు కదండి, ప్రభుత్వం నుంచి మాకు మళ్ళీ ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తే మేమందరం మళ్ళీ మీ సర్వీసెస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాము, కొనసాగిస్తాము అంటున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ రోజు నుంచి కూడా ఇదే సమాధానం చెప్తున్నారు.
ఆ.
సో ఈ రోజుకి చాలామందిని కలవడం జరిగింది. సో చాలామంది మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ బాధలు నేను చెప్పలేను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రోడ్ల మీద పడిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని డై డివోర్స్ కూడా అయిన వాళ్ళు ఉన్నారు
ఉమ్, ఉమ్. ఓకే. ఓహో. అంటే ఈ ఇబ్బందుల వల్ల, అంటే ఈ శాలరీస్ రాకపోవడము ఇట్లాంటి కారణాల వల్ల.
ఇబ్బందుల వల్ల. శాలరీస్ రాకపోవడం ఒకటైతే, ఆ రోజు ఎప్పుడైతే ఉద్యోగంలో ఉన్నాడు ఈ అబ్బాయి, ఎవరైనా కానీ ఒక పర్సన్ ఆ రోజు ఉద్యోగంలో ఉన్నాడనేసి ఎవరైనా ఉద్యోగం చూసి పెళ్లి చేసుకునేదానికి ఒక అమ్మాయిని ఇస్తారు.
ఆ. ఆ, ఆ, ఆ. ఆ. అవును. అవును.
సో ఇక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవైలో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఈ కరోనాకు ముందు కూడా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండు ఈ జీవో హోల్డ్ చేసి రద్దు చేసిన తర్వాత చాలామందికి డివోర్స్ కూడా అయిపోయాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా అతనికి జీవనోపాధి లేదు కదా.
ఓకే. అదే అదేలేండి, జీవనోపాధి లేదు, ఇంకా పెళ్ళాం ఎట్లా పోషిస్తారని చెప్పేసి ఉద్దేశంతో కొంతమంది ఆ!
జీవనోపాధి లేనప్పుడు ఎలా పోషిస్తాడనేసి ఇదైంది. కొంతమంది చీటింగ్ కేసు కూడా పెట్టారు వీళ్ళ మీద, మా వాళ్ళ మీద ఉన్నాయని చెప్పి పెళ్లి చేసుకున్నారని కూడా పెట్టారు.
అంటే ఉ- ఆ, ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని మోసం చేశారు అన్నట్టుగా. ఆ,
కానీ ఆ రోజు నుంచి కూడా మేము ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎటువంటి ధర్నాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, పబ్లిక్లలో ప్రచారాలు ఇట్లాంటివి ఏది కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పోలీసు శాఖ మీద ఉన్న గౌరవం అనేది మమ్మల్ని ఆపింది.
అవును.
ఈరోజు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవిస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖని గౌరవిస్తున్నాం.
ఉమ్,
కాబట్టి ఇన్ని బాధలు కూడా అద్దుకొని సైలెంట్గా ఉన్నాం.
ఓకే. ఓకే.
ఈరోజు మా వాళ్ళందరూ కూడా
అంటే ఇప్పుడు మీరు ఫైనల్గా ఏమి మీకు ఏమి ఆదరణ కావాలని చెప్పేసి అని ఆర్థిక ఇబ్బ- ఆర్థిక ఇబ్బందులే కారణమా?
ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి అండి, ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి కారణము.
ఓకే.
ఈరోజు ఆ అబ్బాయికి ఈ ఉద్యోగం ఉండి ప్రభుత్వం ఆదరణ ఉండుంటే ఈరోజు అట్లా జరిగే అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ మారింది అనుకున్నాం, గవర్నమెంట్ మారిన తర్వాత ఈ జీవోని మీరు పై అధికారుల దగ్గర తీసుకెళ్లారు కదా ఇందాక, ఇన్- ఇంతకు ముందంతా చేశారు.
అవును,
అదే మాదిరిగా మళ్ళీ వాళ్ళతో కూడా ఇదే మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ, సీఎం గారిని కలవడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేసి మీ హక్కుల్ని మీరు సాధించుకోగలరా?
సాధించుకుంటామండి, ఖచ్చితంగా చెప్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే we will fight with government.
ఉమ్.
మాకు ప్రభుత్వంతోనే, మేము ఏ పార్టీకి అతీతం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అది ముందు నుంచే చెప్తున్నాను.
ప్రభుత్వంతోనే మీ పని. అవును. అవును. ఎందుకంటే పోలీస్ శాఖ అనేది ప్రభుత్వానికి విధేయులు అంతే.
అది విధేయులు.
ఆ,
మేము మాకు పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని కొన్ని నైతిక విలువలు నేర్పించింది. సమాజంలో ఇట్లుండాలి అట్లుండాలి, కొన్ని విలువలు, డిసిప్లైన్, డిగ్నిటీ నేర్పించింది.
అవును. అవును. ఉమ్, ఉమ్,
సో ఈ రోజు కూడా చెప్తున్నాను, ప్రభుత్వంలో ఎవరు వచ్చినా కానీ మా వినతి పత్రం అయితే ఇస్తాం.
ఉమ్,
ఎందుకంటే మాకు ప్రభుత్వంతో పని కావాలి, ప్రభుత్వమే మా పని చేస్తుంది, ఇంకెవరు ఎవరు చేయలేరు.
అవును. అవును.
ప్రభుత్వంలో ఎవరు వచ్చినా మా వినతి పత్రం ఇస్తాము, ఖచ్చితంగా మా వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్టు ఎంతవరకైనా కృషి చేస్తాం.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్నారు బాగానే ఉంది. ఒక అసోసియేషన్ ద్వారా అంటే మీరు ఒక రెండు వేల నూట యాభై ఆరు మంది ఒక అసోసియేషన్ చేసుకున్నారు. అదే మాదిరిగా ఆ, పోలీస్కి అనుసంధానంగానే చేస్తూ ఉన్నారు. అంటే స- స- మిమ్మల్ని సపరేట్ చేసి మాట్లాడుతున్నానని చెప్పేసి అనుకోద్దండి, ఎందుకంటే పోలీస్తోనే మీకు పని.
లేదు లేదు లేదు, అవును.
అప్పుడు పోలీసు వాళ్ళు పైన అధికారులు మిమ్మల్ని ఎందుకు తీసేశారు ఏమి అని చెప్పేసి అని ఏదైనా కానీ ఏదైనా ఒక సందర్భంలో మీకు సపోర్ట్ చేయడం కానీ, లేదు మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని ఏమైనా బెదిరించడం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగినాయా?
అంటే ఎవరు కూడా బెదిరించలేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మీకైనా సరే, ఈవెన్ నేను ఓపెన్గా చెప్తున్నాను, మీకైనా సరే నేను అడిగే దాంట్లో ఏదైనా వ్యతిరేకత కనపడుతుంది.
ఉమ్, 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 లేదు.
ప్రతి ఒక్కరి బాధను అడుగుతున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇలాగే సేమ్ ఈ సీక్వెన్స్లోనే ప్రతి ఒక్క ఏ డిపార్ట్మెంట్లో కూడా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ ఆఫీసర్ కూడా మమ్మల్ని అయితే ఇంతవరకు బెదిరించడం అంటూ జరగలేదు.
ఓకే.
ఎందుకంటే
అయితే మీకైతే నమ్మకం ఉంది, గవర్నమెంట్ ఒకవేళ మారినా మారకపోయినా మీ హక్కుల్ని మీరు సాధించుకోగలము అనే నమ్మకం అయితే మీకుంది.
నమ్మకం ఉంది. ఖచ్చితంగా సాధించుకుంటామండి.
ఓకే.
లాస్ట్ ప్రయత్నంగా ప్రభుత్వాన్ని నెక్స్ట్ ప్రభుత్వం మారినా ఏ ఇది వచ్చినా ఏది వచ్చినా ఎవరు వచ్చినా మా ప్రయత్నంగా మేము వెళ్ళి కలుస్తాము.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అప్పటికి జరగలేదు, చేయలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు అంటే మాత్రం ఖచ్చితంగా మాకు justice, will move to court, high court.
ఇప్పుడు అంత దూరం వెళ్ళకుండా ఒకవేళ మీరు ఇప్పుడు మిమ్మల్ని సర్వీస్ చెయ్యొద్దు అని చెప్పేసి అంటున్నారు కదా! ఒకవేళ వేరే ఉద్యోగాలు ఏమైనా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కదా! ఒకవేళ చేసుకోవచ్చు కదా!
అంటే దీంట్లో మా దీంట్లో మెయిన్ పాయింట్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన పాయింట్ కరెక్ట్ పాయింట్.
ఆ!
దీంట్లో అప్పట్లో నాటుసారా కేసెస్ కావచ్చు, లిక్కర్ కేసెస్ కావచ్చు, శాండ్ కేసెస్ కావచ్చు, ఇలా పట్టిన వాటిల్లో ఎల్ వన్ అంటే విట్నెస్ పెట్టారు.
ఆ! ఆ! విట్‌నెస్ పెట్టారు.
మా వాళ్ళందరినీ విట్నెస్ పెట్టారు.
అవును. హ్మ్.
L one, L two, L three ఇలా పెట్టుంటారు, విట్నెస్లు ఉంటాయి కదా, విట్నెస్లు పెట్టున్నారు.
ఓకే. అవునవునవును. హ్మ్.
సో రేపు ఎక్కడైనా కూడా ఏదైనా ఉద్యోగానికి పోతే కూడా ఒరే ఆ రోజు వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారా, అలా ఎంతమందిని పట్టారు, వాళ్ళని పట్టారు, వీళ్ళని పట్టారు అనేసి చాలా చాలామంది కూడా ఫేస్ చేశారు.
హ్మ్. హ్మ్.
బయట ఉద్యోగాలు చేసుకోవడానికి కంపెనీల ద్వారా చాలామంది ఫేస్ చేశారు ఇట్లాంటి సమస్యను.
అంటే కంపెనీల ద్వారా. ఓకే.
మీరు అడిగిన ప్రశ్నలో ఇప్పుడు వీళ్ళు ఎవరైతే మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో వేరే దగ్గర ఉద్యోగానికి వెళ్ళి జాయిన్ అవ్వడానికి వెళితే ఆ రోజు మీరు అంత ధైర్యంగా అంత గర్వంగా ఉద్యోగం చేశారు కదా, ఈరోజు మీ డిపార్ట్మెంటే మీ మీరు తోసేసినారు, ఇంకా మీకు వస్తున్నారని చులకనగా మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి మా వాళ్ళని.
ఆ! ఆ! ఓకే. హ్మ్. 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 మిమ్మల్ని పక్క దోసేసింది. ఇప్పుడు కాబట్టి మా కంపెనీలో పనిచేసేదానికి వచ్చారా అని చెప్పేసనంటే ఆ! ఓకే. ఓకే. ఆ! ఆ!
సో అవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా అన్నీ ఆచితూచుకొని అన్ని మనసులో పెట్టుకొని ఎప్పటికైనా మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతోనే ఈ రోజు కూడా అందరూ కూడా వేచి ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ధర్మచంద్ గారు, మీకు మంచి చేయాలని చెప్పేసని గవర్నమెంట్ ద్వారా మీకు రావాల్సిన బాధ్యతలన్నీ కూడా ఆహ్, అలాగే ఏవైతే అలవెన్సెస్ ఉన్న నిలిచిపోయి ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా మీకు చేరాలని చెప్పేసని కూడా మేము కూడా కోరుకుంటాం.
Thank you.
మా ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఇది ఈ విషయాన్ని పై అధికారులకు కూడా మేము కూడా చేరవేస్తాం. మీ సమస్యల మీదనే మేము కూడా కొంచెం మీ వైపు నుంచి పోరాటాలు, అంటే మా వైపు అంటే మీడియా పరంగా.
చేరవేయండి.